హిందువులకి నేనే లీడరు, నేనే లీడర్ కావాలి అని ముందు మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ ఒకప్పుడు ఏం మాట్లాడాడు అనేది తను మర్చిపోతూ ఉన్నాడు అనుకుంటా. ఎందుకంటే అసలు ఈ తప్పుడు మాటలు మాట్లాడిందే వీళ్ళ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, ఈయన దత్త తండ్రి. ఆయన్ని ఏదైనా తప్పు చేస్తే వాళ్ళ మీద మీరు యాక్షన్ తీసుకుంటే ఎవరైనా సంతోషిస్తారు. కానీ యాక్షన్ తీసుకోకుండా బయటకు వచ్చి అప్పటికప్పుడు ఏదో పశ్చాత్తాప దీక్ష అంటూ డ్రెస్ దీక్ష బట్టలు వేసుకొని వచ్చి జనాలను ఒక మాయ చేయాలని చూడడంలో ఆ మెటుకులు కడగడము ఇదంతా చూస్తూ ఉంటే ఒక నాటకాల హీరో నాటకాలే చేస్తాడు. కానీ మరి ఎందుకు తను ఇలా ఇంత పలచన అవుతున్నాడు అనే విషయం మర్చిపోతున్నాడు. ఈయన ఒకప్పుడు ఏం మాట్లాడాడో మనందరికీ తెలుసు. తన భార్య క్రిస్టియన్, నా కూతురు క్రిస్టియనే, మేము అంటే మేము బీఫ్ తింటే తప్పేముంది, మేము బీఫ్ తింటాము, మా నాన్న దీపారాధనతో సిగరెట్ వెలిగించుకునేవాడు అని కూడా చెప్పడం అవన్నీ చూసాం. కులమతాల గొడవలు పెట్టేది హిందువులే, మేరీమాత గొప్ప దేవత, ముస్లిం మీద ఇష్టంతోనే వాళ్ళు వస్త్రధారణ వేసుకున్నా అంటే ముస్లింల దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ వస్త్రధారణ వేసుకొని ఆ బిర్యానీలు తినడము, ఆ తర్వాత ఇవంతా చేసింది ఇదే పవన్ కళ్యాణే కదా. 2014 నుంచి 19లో ఎన్ని నాటకాలు ఆడారు అని మనం అందరము చూసాము. ఇప్పుడు హిందూ ధర్మంపై పవన్ కళ్యాణ్ ఇన్ని మాట్లాడుతుంటే ఇన్ని కప్ప గంతులు అంటూ జనాలంతా నెటిజన్లు ఆశ్చర్యపోతున్నారు. ఏం మాట్లాడారో వినండి.
Sanatana Dharma Rakshana Board is order of the day. ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం. కనీసం మీకు కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం? కనీసం మీకు కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం?
ఆంధ్ర అనే భావన లేదు ఆంధ్ర వాళ్ళకి. ఎప్పుడు ఆంధ్ర భావన వస్తో తెలియదు. నా కులం ప్రాతిపాదిక సరే కొంతకాలం వరకు జరిగింది. 2019 తర్వాత కులం కూడా పోయింది. ఇప్పుడు సొంత కులాన్ని కూడా వెనకేసుకురావట్లా. ఆంధ్ర భావన ఎలాగో లేదు, కనీసం కుల భావనను తెచ్చుకుని, బాగు చేయండి రాష్ట్రాన్ని. నిజంగా మనస్ఫూర్తిగా
అవుతున్నారు. నా కులం ఉంది, నాకెక్కడో మతం ఉంది, నా కులం ఉంది, నాకెక్కడో మతం ఉంది. నా కూతురు క్రిస్టియన్ అబ్బా, నా కూతురు క్రిస్టియన్. నా కూతురు తల్లి తన మతాచారం ప్రకారం నా కూతుర్ని రష్యన్ ఆర్థడాక్స్ చర్చ్ లో బాప్టైజ్ చేస్తానంటే సంతోషంగా చేయించమని.
మా నాన్న ఎలాంటి వాడంటే, మా నాయనమ్మ దీపారాధన వెలిగిస్తే దీపారాధనలో సిగరెట్ వెలిగించిన దేవుడు లేడు దెయ్యం లేదనే వ్యక్తి మా నాన్న. ఎందుకంటే ఇది ఆడేది కొద్దిమంది రాజకీయ నాయకులు ఆడు, వాళ్ళు కూడా ఎక్కువ మంది ఆడేది కూడా హిందువులే. అది కూడా చెప్తున్నా. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి. అసలు ఇలాంటి గొడవలు పెట్టింది హిందూ నాయకులు తప్ప మిగతా నాయకులు చేయరు అసలు. వాళ్ళకి రాదు వాళ్ళకి.
నిజంగా మన ఈ మధ్యన గోమాంసం గురించి లేదంటే బీఫ్ గురించి ఇంత గొడవ జరుగుతూ ఉంటే నాకు అనిపించింది, బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనని. అంటే తిండి ఏది తిన్నామని కాదు, నిజంగా మరి తిండి శాకాహారమే తింటే అందరూ గొప్ప వాళ్ళు అయిపోతారంటే మరి గుజరాత్లో గోద్రా ఘటన ఎందుకు జరిగింది?
నాకు ఎందుకు జీసస్ క్రైస్ట్ ఇష్టమో చెప్తాను. ఒకసారి ఇక్కడ నా డైరీలో రాసుకున్నాను. కొడుకు, నా పెద్ద కొడుకు పడిపోయాడు. వాడు ఇంత వయసు అప్పుడు పరిగెట్ట పడిపోతే వాడు మోకాళ్ళకి రక్తం వచ్చింది. వస్తే నాకు మోకాళ్ళు నొప్పి వచ్చేసింది నాకు. అప్పుడు నాకు గుర్తొచ్చింది, మేరీ మాత గుర్తొచ్చింది, మేరీ మాత గుర్తొచ్చింది.
నాకు ఇష్టమైన ఎర్నెస్టో చెగువేరా పుట్టినరోజు. రాజకీయాల స్ఫూర్తిని, పోరాట స్ఫూర్తిని తెలియజేసిన మహానుభావుల్లో ఎర్నెస్టో చెగువేరా అతను నాకు స్ఫూర్తి.
ఇప్పుడు మీరు చెప్పిన నా గడ్డం పెంచుకుంటే నాకు నిజంగా ఆనందం ఇస్తుంది. నేను నిజంగా ఇది మనస్ఫూర్తిగా పెట్టుకున్నాను. ఇది నాకు ఇష్టంతో పెట్టుకున్నాను.
జై భీమ్ అనే పదం ప్రతి ఒక్కరూ సమానం అని చెప్పేది ఆ జై భీమ్ అనే నినాదం. ఆ జై భీమ్ అనే నినాదాన్ని మనస్ఫూర్తిగా నాకు వ్యక్తిగతంగా రాజకీయాల్లోకి రాకముందు నుంచి, సినిమాలోకి రాకముందు నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను అర్థం చేసుకున్నవాడిని, చదివిన వాడిని, ఈ సోషల్ బ్యాక్వర్డ్నెస్ని ఇవన్నీ ముందుకు తీసుకు.